నమస్తే అండి, నా పేరు శైలు. నేను ఉండే location Telangana state, Telangana Suryapet district local, Suryapet local, Khammam cross road, Shri Vighneshwara car consulting. ఈరోజు మీ ముందుకు Swift Dzire వెహికల్ తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి Shri Khammam cross road sorry ఈ విఘ్నే ఈ వెహికల్ వచ్చేసి ఖమ్మం క్రాస్ రోడ్ శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్లో ఉందండి. నా పేరు చెనగాని సైదుల్ గౌడ్. నా phone number వచ్చేసి nine double zero triple zero six four six three. ఈరోజు మీ ముందుకు Swift Dzire VDI వెహికల్ తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే మొత్తం వెహికల్ మొత్తం చూపించాక మీకు డీటెయిల్ చెప్తానండి. ఇప్పుడు వెహికల్ వ్యూ మొత్తం చూపిస్తాను మీకు, చూడండి. వెహికల్ మొత్తం చూపిస్తాను, అవసరం లేదు. చూడండి, vehicle Swift Dzire two thousand fifteen vehicle. Right side view, four seal టైర్లు ఉన్నాయండి. ఇవి ఈ టైర్లు కొంచెం హెయిర్ తక్కువ ఉంది. చూడండి, రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే ఒరిజినల్ గ్లాస్ అండి, బిఎఫ్ అన్నీ సేమ్ ఉన్నాయండి నెంబరు. ఇంటీరియర్ చూడండి, ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. టచ్ స్క్రీన్ ఉంది. రీడింగ్ చూపిస్తాను మీకు తర్వాతకి. Engine number, original glass, original door, seat కవర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయండి. ఫుల్ మ్యాటింగ్ బల్ల ఎంత వెహికల్కి. సీల్ టైర్ ఇది ఒకటి ఇది ఒకటి ఉందండి వెహికల్ చిన్న డిస్టర్బెన్స్ ఒకటి, మిగతా ఎక్కడ స్క్రాచ్ ఇట్లా ఏం లేదు వెహికల్. డిక్కీ లేపవా? బ్యాక్ వ్యూ చూడండి, కిందంగా బండి బాటం రివర్స్ క్యామ్ ఉంది. ఈ టైర్ వచ్చేసి షోరూమ్తో వచ్చిన టైర్ అండి, బండితో వచ్చిన టైరు. డిక్కీ కూడా చాలా నీట్గా ఉంది. Original door, original dickey, seal tyre అండి. చూసుకోవచ్చు, చాలా నీట్ అంటే నీట్ కండిషన్లో ఉంది వెహికల్. లెఫ్ట్ సైడ్ వ్యూ, ఇక్కడ స్క్రాచ్ కానీ ఏం లేదండి వెహికల్కి. Left side front road, చూసుకోండి, చాలా బాగుంది. ఇది మిర్రర్ ఆటో ఫోల్డ్ వస్తుంది, అంటే బటన్ వస్తుంది. Seal tyre. ఇప్పుడు వ్యూ మొత్తం చూసుకున్నారు కదా వెహికల్. ఇప్పుడు వెహికల్ స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. మనకు వెహికల్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా, ఏసీ రన్ అవుతుందా లేదా. టచ్ స్క్రీన్ ఉంది వెహికల్కి. రీడింగ్ వచ్చేసి eighty thousand eighty nine thousand four hundred thirty eight kilometers. Vehicle start చేశాను. హాఫ్ కిలో స్టార్ట్ అయిందండి వెహికల్. చాలా అంటే చాలా స్మూత్ ఉంది ఇంజన్. గేర్ షిఫ్టింగ్ చూసుకున్నట్టయితే first gear, second gear, third gear, fourth gear, fifth gear. చాలా స్మూత్గా పడుతున్నాయండి గేర్లు. రివర్స్ గేర్, రివర్స్ గేర్లో మనకు రివర్స్ క్యామ్ కూడా ఉందండి, బ్యాక్ వ్యూ. ఇప్పుడు ఏసీ ఆన్ చేసి చూద్దాం. ఢిల్లీ వెహికల్కి ఏసీ చాలా బాగుంటుందండి, చిల్లు ఏసీ వస్తుంది. మ్యూజిక్ సిస్టమ్ రన్నింగ్, స్టీరింగ్ కూడా చాలా బాగుంది. ఎలాంటి సౌండ్ కానీ డిస్టర్బెన్స్ కానీ లేదు వెహికల్లో. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది మనకు. క్లచ్ కూడా చాలా ఫ్రీ ఉందండి క్లచ్. ఇంజన్ చాలా స్మూత్ అంటే స్మూత్ ఉంది. రీడింగ్ చూశారు కదా, ఎయిటీన్ నైన్ థౌజండ్ తిరిగింది. ఇంజన్ అయితే చాలా సైలెంట్ ఉందండి. లెఫ్ట్ పిల్లర్ అది పెట్టేసేయాలి. New battery two thousand twenty త్రీలో వేశారు. పట్టు పెట్టు కానీ ఇంజన్ నెంబర్ జెన్యున్. చూడండి, ఇంజన్ సౌండ్ చాలా సైలెంట్ ఉంది. ఢిల్లీ వెహికల్ చాలా వరకు బాగుంటాయండి, చాలా నీట్గా ఉంటాయి. ఢిల్లీ వెహికల్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. Pillar okay, right pillar okay. చూసారు కదా ఇంజన్ ఎంత సైలెంట్ ఉందో. ఓకేనండి, ఇప్పుడు ఇప్పుడు వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దాం. అది సెకండ్స్ ఉందా కట్ అవుతుందో చూడు, మళ్ళీ పైన రెడ్ది.
ఓకేనండి, ఇప్పుడు వెహికల్ మొత్తం చూశారు కదా. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి two thousand fifteen fourth month vehicle అండి. ఇది రెండు వేల పదిహేను Swift Dzire diesel vehicle, diesel engine vehicle వచ్చేసి చాలా బాగుంది. ఈ వెహికల్ ఫస్ట్ ఢిల్లీలో పుట్టిందండి. ఢిల్లీ నుంచి ఖమ్మం వచ్చింది, ఖమ్మం నుంచి మన దగ్గరకు వచ్చిందండి. ఇది సెకండ్ ఓనర్ వెహికల్. వెహికల్ చాలా కండిషన్ ఉంది. వీళ్ళు ఫ్యామిలీ పెద్దగా ఉండడం వల్ల వెహికల్ సరిపోవట్లేదు, మనం అన్న పెద్ద బండికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అన్నారు. ఈ వెహికల్ అమ్మేసి ఎక్స్వీకి వెళ్ళిపోతున్నారు. ఎక్స్వీ కానీ ఎర్టిగా కానీ కావాలని చెప్పారు. ఈ వెహికల్ మన దగ్గర సేల్కి వచ్చింది. రెండు వేల పదిహేను వెహికల్, న్యూ బ్యాటరీ ఉంది, diesel vehicle, Swift Dzire V D I vehicle. ఈ వెహికల్ చాలా డిమాండ్ వెహికల్ అండి. ఈ వెహికల్ చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయండి. ఫ్రంట్ బంపర్, బ్యాక్ బంపర్ చిన్న చిన్న స్క్రాచ్ ఉంటే టచ్అప్ చేశారు. అంతేగా నాన్ యాక్సిడెంట్ వెహికల్, జెన్యున్ ఉంది వెహికల్, క్లచ్ ప్లేట్ బాగుంది, సీల్ టైర్లు ఉన్నాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్సూరెన్స్ లేదండి, ఇన్సూరెన్స్ ఒకటి లేదు. ఈ వెహికల్ అమ్మకానికి ఉంది. దీని మీద ఎలాంటి లోన్ లేదండి. చాలా బండి చాలా అంటే చాలా బాగుంది. మైలేజ్ వచ్చేసి లీటర్కు ట్వంటీ వస్తుందండి. ఫోర్ పవర్ విండో వస్తుంది, మిర్రర్ అడ్జస్టబుల్ వస్తుంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి మిర్రర్ అడ్జస్టబుల్ ఉన్నాయండి వెహికల్. ఫిఫ్టీన్ ఎండింగ్ నుంచి దీనికి మిర్రర్ అడ్జస్టబుల్ వస్తుంది. ఈ టెల్లామ్ హెడ్ లైట్స్ వచ్చేసి బ్లాక్ వస్తుందండి. ఈ స్టీల్ క్రోమ్ అనేది స్టార్టింగ్లో నార్మల్ ఫోర్టీన్ నుండి ఇప్పుడు లేటెస్ట్ వచ్చేసిందండి. ఈ క్రోము ఫిఫ్టీన్లో ఉంటుంది ఇది. ఈ వెహికల్ మీకు ఏ విధంగా చూసినా చాలా బాగుందండి. ఈ వెహికల్ తీసుకొని మీరు డైరెక్ట్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయి డ్రైవ్ చేసుకోవడమే. ఈ వెహికల్ లోన్ కూడా వస్తుందండి వెహికల్కి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three. నా పేరు వచ్చేసి చెనగాని సైదులు గౌడ్ అండి. Suryapet Khammam cross road Shri Vighneshwara car కన్సల్టింగ్లో ఈ వెహికల్ ఉందండి. మీకు ఏమైనా ఇంకా పూర్తి డీటెయిల్ కావాలంటే కింద ఇస్తానండి, మొత్తం డీటెయిల్స్ ఇస్తాను, నా phone number ఇస్తాను. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు చెప్పడం జరుగుతుందండి. బార్గానింగ్ ఉందండి, స్మాల్ బిట్ బార్గానింగ్ ఉందండి. మీరు కాల్ చేసినట్టయితే నేను మాట్లాడి ఓనర్ గారితో మాట్లాడిస్తానండి. వెహికల్ ఓనర్ గారితో డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. టోకెన్ అమౌంట్ ఇస్తే వెహికల్ పక్కన పెట్టడం జరుగుతుంది. వెహికల్ మీకు ఈ రోజు ఈ విధంగా వీడియోలో చూపించాను, అదేవిధంగా వీడియోలో ఉన్నట్టు మీకు బండి కూడా లైవ్ అలాగే ఉంటుంది. ఇంకా చాలా నీట్గా ఉంటుందండి బండి. బండి పర్ఫార్మెన్స్ చాలా అంటే చాలా బాగుంది. డీజిల్ వెహికల్ దొరకట్లేవండి. మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. టైం పాస్కి అయితే కాల్ చేయొద్దు, మీ టైం వేస్ట్ చేయొద్దు, మా టైం ఇబ్బంది పెట్టొద్దండి. ఇంకా మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే నాకు కాల్ చేయొచ్చు. నేను ఢిల్లీ నుంచి వెహికల్స్ తెప్పించుకో తెప్పిస్తాను, లోకల్లో వెహికల్ తెప్పిస్తాను. మీకు తుఫాన్ క్రూజర్ కావాలన్నా తెప్పిస్తాను. మీకు కాకపోతే వెహికల్స్ కొంచెం మంచి వెహికల్స్ కావాలన్నప్పుడు రేటు కూడా అలాగే ఉంటుందండి. తక్కువ బడ్జెట్లో తక్కువ బడ్జెట్లో ఉంటారండి వెహికల్. ఇప్పుడు మీరు తీసుకొని బయటకు వెళ్తారు, ప్రాబ్లం వస్తే అప్పుడు బెటర్ థర్టీ ఫార్టీ థౌసండ్. అదేదో జెన్యున్ వెహికల్ తీసుకుంటే మీరు స్టార్ట్ చేసుకుని డైరెక్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ కిలోమీటర్లు అయినా కూడా రిపేర్ లేకుండా ఉన్న వెహికల్ ఇవ్వడానికి మేము ఇష్టపడతాం. ఈ మీకు ఇచ్చేసి మూడున్నరకు రెండున్నరకు బండ్లు ఇచ్చేసి ఆడికి పోయినాక అన్న బండి ఈడ అయిపోయింది, టైర్లా గాలిపోయింది, ఇది ఇంజన్ హీట్ అవుతుంది, ఇలాంటి చికాకులు ఉన్నదండి. మీరు ఈ vehicle test drive minimum hundred అంటే హండ్రెడ్ కిలోమీటర్స్ డ్రైవ్ చేయొచ్చు. మీరు డీజిల్ పోసుకోండి, మా కుర్రోడిని పంపిస్తాను, బండిలో కూర్చోండి, హండ్రెడ్ కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చేయండి. ఓకే ఓకే మీరు పేమెంట్ కట్టండి. మీకు నచ్చితేనే వెహికల్ తీసుకోండి. మీరు మెకానిక్ చూపించుకోవచ్చు, మెకానిక్ తీసుకొని చూపించుకోండి. ఇది మనం ఖమ్మం క్రాస్ రోడ్లో ఉందండి, శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్. నా పేరు సైదుల్ గౌడ్. ఓకేనండి, thank you, thank you very much.